ప్రణాళిక బద్ధంగా నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం పట్టణ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని, నల్గొండ మున్సిపల్ పరిధిలోకి వచ్చే అన్ని గ్రామాలను అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో రానున్న 3 నెలల్లో త్రాగునీరు, విద్యుత్ తదితర సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు గాను తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం పట్టణంలో ఎలాంటి త్రాగునీటి సమస్య లేదని, రానున్న 10-15 రోజుల్లో వరికోతలు పూర్తి అవుతాయని, అప్పుడు నల్గొండ పట్టణానికి సమీపంలో ఉన్న పానగల్లు ఉదయ సముద్రం రిజర్వాయర్ పూర్తిగా నింపుతామని, దానివల్ల పట్టణంలో ఎలాంటి త్రాగునీటి సమస్య రాదని చెప్పారు. పట్టణంలో విద్యుత్ సమస్య లేకుండా 5 ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్లతో పాటు కోటి రూపాయలతో 8 ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. 60 కోట్ల రూపాయలతో రోడ్డు, డ్రైనేజీలు వంటివి చేపట్టడం జరుగుతుందని, తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించేందుకు గాను 15 రోజుల్లో ఇంటింటికి కొత్తగా 2 బుట్టలు ఇచ్చేందుకు టెండర్లు పిలవనున్నామని, ప్రజలు వారి బాధ్యతగా భావించి మున్సిపల్ వాహనాలు వచ్చినప్పుడు తడి, పొడి చెత్తలను వేరువేరుగా చేసి ఇవ్వాలని అన్నారు. డంపింగ్ యార్డ్, ఎస్టీపీసీలను నూతన సాంకేతిక టెక్నాలజీతో తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తెలిపారు. జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ 3 నెలలు మున్సిపల్ వార్డులలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలని, ప్రత్యేకించి వార్డు అధికారులు సమస్యలను తెలుసుకుని జిల్లా యంత్రాంగం దృష్టికి, తన దృష్టికి తీసుకురావాలన్నారు. ప్రజలు పారిశుద్ధ్యం విషయంలో సహకరించడంతో పాటు పన్నులు సకాలంలో చెల్లించాలన్నారు. ఎస్డీఎఫ్ ద్వారా 125 కోట్ల రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని, వచ్చే సంవత్సరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పూర్తి చేస్తామని మంత్రి వెల్లడించారు. టీఎఫ్ఐ డీసీ క్రింద 12 కోట్లు ఇటీవలే మంజూరు చేయడం జరిగిందని, జూన్ మొదటి వారంలోగా పట్టణంలోని అన్ని రహదారులపై డివైడర్లు, సెంట్రల్ లైటింగ్ను పూర్తి చేస్తామని చెప్పారు. లతీఫ్ సాహెబ్ గుట్ట, బ్రహ్మంగారి గుట్టకు డబుల్ రోడ్ నిర్మాణానికి 120 కోట్ల రూపాయలతో ఘాట్ రోడ్ నిర్మించనున్నామని, ఈ 2 గుట్టలను కలిపేలా రోప్ వే మంజూరు చేస్తామని, వీటిని టూరిజం స్పాట్లుగా అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. అలాగే నల్గొండ పట్టణ సమీపంలో బక్కతాయికుంట లిఫ్ట్ ఇరిగేషన్ ఈ పనులకు 3వ తేదీ శంకుస్థాపన చేస్తామని, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు వల్ల నల్గొండ పట్టణంలో గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని మంత్రి వెల్లడించారు. ఇందుకు సంబంధించి టెండర్లు కూడా పూర్తయినట్లు తెలిపారు. అంతకుముందు మంత్రి జిల్లా అధికారులతో పై అంశాలపై సమీక్షిస్తూ పట్టణంలో చేపట్టిన త్రాగునీటి ట్యాంకులతో పాటు చండూరు, హాలియా పట్టణాల్లో చేపట్టిన త్రాగునీటి పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మే మొదటి వారంలో త్రాగునీటికి ఇంకా డిమాండ్ ఉండే ఆస్కారం ఉన్నందున ఎక్కువ త్రాగునీటి ఎద్దడి లేకుండా చూడాలని, త్రాగునీటి పనులను అన్నిటినీ ప్రత్యేకించి వాటర్ ట్యాంకు పనులను అదనపు సిబ్బందిని నియమించి పూర్తి చెయ్యాలని అన్నారు. పానగల్ రిజర్వాయర్ను పూర్తిగా నీటితో నింపాలని, ఏకేబీఆర్ నుండి 2 మోటార్లు నడుపుతూ పానగల్ కూడా వచ్చేలా చూడాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. నల్గొండ పట్టణంలోని త్రాగునీటి పద్ధతిని ఆయన మాజీ కౌన్సిలర్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఎక్కడైనా సమస్య వస్తే మొత్తం వార్డును పర్యవేక్షించి చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. రాబోయే వేసవి చాలా ముఖ్యమైందని, ప్రతి పౌరుడికి నీళ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వానిదని తెలిపారు. ప్రాపర్టీ ట్యాక్స్ రెవెన్యూ కలెక్షన్లపై మంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్యాక్స్ని చెల్లించాలని అన్నారు. తడి చెత్త, పొడి చెత్తలను వేరువేరుగా మున్సిపల్ వాహనాలకు ఇచ్చి పారిశుద్ధ్య విషయంలో సహకరించాలన్నారు. స్వయం సహకార సంఘాల మహిళల ద్వారా పాఠశాల విద్యార్థుల యూనిఫామ్ రెవెన్యూ కలెక్షన్పై సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు collector J Srinivas, municipal commissioner Syed Musab Ahmed, Transco SE Venkateswarlu, public health SE Venkateswarlu తదితరులు ఈ సమీక్షా సమావేశానికి హాజరయ్యారు.